అందరికీ వందనాలండి. ప్రాముఖ్యంగా మీరు ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి మీరు అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంటు పెట్టండి. అలా చేయడం వల్ల మాకు ఇంకా కొన్ని ఏదైనా పొరపాట్లు ఉంటే సరిదిద్దుకోవటానికి, అలాగే ఇంకా ఏదైనా మాకు ఇంకా ముందుకు సాగటానికి కూడా అవకాశం కలిగించిన వారైతారు. అలాగే మీ దగ్గర నుంచి మేము ఏది ఆశించట్లేదు, వెండి బంగారాలు ఏమి ఆశించట్లేదు. కానీ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. అలా చేయడం వల్ల మాకు దీవెన, మీకు దీవెనగా ఉంటుందని నేను మనవి చేసుకుంటున్నాను. ఈరోజు దేవుడు మనకిచ్చేటువంటి వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాం. కొలస్సీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 16వ వచనం. కాబట్టి అన్నపానముల విషయములోనైనను పండుగ అమావాస్య విషయములో ఆ విషయము అనువాటి విషయములోనైనను మీకు తీర్పు తీర్చనెవనికి అవకాశం ఇయ్యకుడి. కాబట్టి అన్నపానముల విషయములోనైనను పండుగ అమావాస్య విశ్రాంతి దినము అనువాటి విషయంలో నైనను మీకు తీర్పు తీర్చిన అవకాశం ఎవరికని ఇయ్యకండి. జాగ్రత్తగా ఉండండి, ఎవరికి అవకాశం ఇవ్వద్దు. అన్నం విషయంలో కావచ్చు, అన్నం పానముల విషయంలో, పండుగల విషయంలో, విశ్రాంతి విషయంలో మీరు అమావాస్య విశ్రాంతి విషయాల్లో ఎవరికి తీర్పు తీర్చడానికి అవకాశం ఇయ్యకండి. చూడండి, మనం తీర్పు పాలు కాకూడదనే దేవుడు మన పట్ల కలిగినటువంటి ఉద్దేశాన్ని ఎప్పుడు విడిచిపెట్టొద్దు. దేవుడు తీర్పు, మనకి తీర్పు అనేది ఒకటి ఉన్నది. వాని వాని క్రియలు చొప్పున వారికి నేను ప్రతిఫలం ఇస్తాను అంటున్నాడు కదా. తప్పనిసరిగా మనకు దేవుడని మనం నమ్మి ఆరాధిస్తున్నాం ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని కనుక మనం ఖచ్చితంగా మరి నమ్మి మన యొక్క పాపములను ఒప్పుకొని బాప్తిసం తీసుకుని మన విశ్వాసాన్ని ప్రకటించుకుంటున్నాం. అలా ప్రకటించుకునే సమయంలో ఈ యొక్క అమావాస్య పండుగల విషయంలో మాత్రం, విశ్రాంతి విషయంలో, అన్నపాన విషయంలో ఎవరికి తీర్పు తీర్చే అవకాశం ఇవ్వకూడదు. అలాగే మనం తీర్పు పాలు కాకుండా జాగ్రత్తగా ఉండాలి. దేవుడు ఆజ్ఞలు ఏది అతిక్రమించినా దేవునికి అది నువ్వు సమస్తము ధర్మశాస్త్రం పాటించిన ఒక ఆజ్ఞలో తప్పిపోతే అది నీవు నష్టపోతావని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రతి ఒక్కరము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది వందనాలు, స్తుతి స్తోత్రము చెల్లిస్తున్నా. ప్రతి కుటుంబం దర్శించండి. ప్రతి కుటుంబంలో శోధనలు యేసు నామములో కొట్టివేయబడాలని గాక.
ప్రతి చేతబడి చిల్లంగి భానుమతి క్రియలు, దెయ్యపు క్రియలన్నీ కూడా పారిపోనుగా, ప్రతి రోగము పోనుగాక. ప్రతి కుటుంబం దర్శించండి ప్రభా. ప్రతి అప్పులు కాడి విరగ్గొట్టండి. ప్రతి ఆర్థిక సమస్యలని యేసు నామంలో పోవును కాక అని ప్రార్థన చేస్తున్నాం. ఈ రోజునైనా మ్యారేజ్ డే, అలాగే ప్రభా నైనా తండ్రి బర్త్డే జరుపుకుంటున్నటువంటి వారందరి సంవత్సరాల దయా కిరీటము దీవించి ఆశీర్వదించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం, వివాహం కాని వారికి వివాహం, రాజుల కొరకు, అధికారుల కొరకు, లీడర్ల కొరకు ప్రార్థిస్తున్నాం అయ్యా. అలాగే ప్రభు నా రైతుల కొరకు ప్రార్థిస్తున్నాం, సేవకులు సేవకురాల కొరకు ప్రార్థిస్తున్నాం. యెరూషలేము ఒక రాష్ట్రం కొరకు ప్రార్థన చేస్తున్నాం అయ్యా. 39 రాష్ట్రాల కొరకు, గ్రామాల కొరకు, ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థిస్తున్నాం. మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకు.